మంచి రోడ్. ఏం పేరే?
నా పేరు గుండాల వృక్షం,
ఉండాలి వృక్షం. ఎక్కడ, ఏ ఊరు మీది?
కాంపౌండ్ సిమల కాంపౌండ్ సిమల మండలం.
ఖమ్మం. ఎట్లుంది రేవంత్ రెడ్డి వచ్చినాక రైతుల పరిస్థితి?
ఏమొచ్చింది, చెరువు పెద్ద చెరువు ఎండిపోయింది. ఈ నీరు కాకుండా కాలువలు తీయడు, వేదేడు. కేసీఆర్ వాళ్ళు మంచిగా రాజా నలిసింది, వేసిండు, రైతు బంధు వేసిండు. ఇళ్ళకి ఐదు లక్షలు అంటాడు, ఐదు లక్షలు ఏడు ఏది ఏడు. కానీ ఏదో పొడవు చూపించి మళ్ళీ గెలిస్తే గట్టి వేస్తానని చెప్పారు, కానీ అది ఏ చేయడు. ఈ కాలువలు తెప్పించి ఇదో ముంచేసిండు. వీళ్ళు వచ్చిన కాంచి రైతులకు ఇబ్బందులు అవుతున్నాయి. కానీ ఈ పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ పద్నాలుగు నెలల నుంచే పద్నాలుగు ఏళ్ళు ఏంటి అయిపోతుంది. కేసీఆర్ ప్రభుత్వంలో నాలుగేళ్ళు వచ్చిన పదేళ్ళు చేసిన కానీ పరిపాలన చేసిండు. రెండు వందల వెయ్యి రూపాయలు రెండు వేలు పింఛన్ చేసిండు. కుంటో గుడ్డోని మూడు వేలు చేసిండు. వీడు నాలుగు వేలు.
అంటే ఈ ఇరవై ఆరో తారీఖు నుంచి మీ అందరు రైతుల అకౌంట్లో టింగ్ టి కాదు కాదు టక్ టక్ అని పడతాయి అన్నాడు అదే.
ఆ టక్కులే గిక్కులు ఇంతవరకు ఏది లేదు. రుణమాఫీ రెండు లక్షలు అయితే అంటే రెండు లక్షలు మా నాయనకు కాలే, మా అమ్మకి కాలే ఇంతవరకు. జనానికి అట్లా. కానీ మళ్ళీ బ్యాంకు పోతే ఏమంటారు అంటే బ్యాంకు వాళ్ళు ఏమంటారు, రుణమాఫీ కాలేదని అంటే ఆ మంత్రి పంపండి పంపిండి కానీ ఏం కావట్లేదు ఏం సంగతి అని రెండు లక్షల రుణమాఫీ ఇంతవరకు కాలేదు. అయితే అని పెండింగ్లో పెట్టేసిండు. అయ్యి ఓ రైతుని ముంచే కానీ లేపుడు ఏం లేదు. చాలా ఇబ్బందులు పెడుతుండే రేవంత్ రెడ్డి వచ్చి.
అంటే నల్లగొండ అంటే మొత్తం కాంగ్రెస్కు అడ్డగా అన్నట్టుగా పదకొండు సీట్లేమో గెలి పది సీట్లేమో గెలి.